ప్రకాశంజిల్లా దర్శి గౌతమే గ్రామర్ స్కూల్ తొమ్మిదో తరగతి విద్యార్థి షేక్ ముహమ్మద్ సోహెల్ విలువిద్యలో జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనట్లు పాఠశాల యాజమాన్యం ఈ రోజు పాఠశాలలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పాపసాని రాజకేశవరెడ్డి మాట్లాడుతూ, అల్లూరి సీతారామరాజుజిల్లా పాడేరులో జరిగిన రాష్ట్ర స్థాయి స్కూల్ ఫెడరేషన్ అగర్ పదిహేడు ఇండియన్ రౌండ్ విభాగంలో మూడవ స్థానం సాధించి, జార్ఖండ్ రాష్ట్రం రాంచీలో జరిగే జాతీయస్థాయి విలువిద్య పోటీలకు ఎంపికయ్యడని, అలాగే నూజివీడులో జరిగిన రాష్ట్రస్థాయి అండర్ పదిహేడు ఇండియన్ రౌండ్ ఆర్చరీ విభాగంలో నాలుగో స్థానం పొంది, ఛత్తీస్గఢ్ లోని రాయపూర్లో జరిగే జాతీయస్థాయి పోటీలకు ఎంపికైనట్లు తెలిపారు. ఈ రెండు జాతీయ విభాగాల ఆర్చరీ పోటీలకు ఎంపిక కావడంపై స్కూలు యాజమాన్యం పాపసాని రాజవేశవరెడ్డి, పద్మ, ప్రిన్సిపాల్ ఎం రామారావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అభినందించారు. ప్రతి విద్యార్థి ఆటల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, ఆటల వలన కలిగే ప్రయోజనాలు విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని తెలిపారు.